తుమ్మెదా ఓ తుమ్మెదా ఎంత అందగాడు శ్రీరాముడు తుమ్మెదా. తుమ్మెదా ఓ తుమ్మెదా ఎంత అందగాడు శ్రీరాముడు తుమ్మెదా. తుమ్మెదా ఓ తుమ్మెదా ఎంత అందగాడు శ్రీరాముడు తుమ్మెదా. నల్లా నల్లాని వాడే చల్లని మనసోడే, నల్లా నల్లాని వాడే చల్లని మనసోడే. జానకమ్మ సరిజోడే తుమ్మెదా, ఓహో అందాల జంట వీరే తుమ్మెదా. తుమ్మెదా ఓ తుమ్మెదా ఎంత అందగాడు శ్రీరాముడు తుమ్మెదా. తుమ్మెదా ఓ తుమ్మెదా ఎంత అందగాడు శ్రీరాముడు తుమ్మెదా. శ్రీరాముడను వాడు సీతమ్మకు సరిజోడు, శ్రీరాముడను వాడు సీతమ్మకు సరిజోడు. కౌసల్య తనయుడంట తుమ్మెదా, స్వామి కోసల రాముడంట తుమ్మెదా. తుమ్మెదా ఓ తుమ్మెదా ఎంత అందగాడు శ్రీరాముడు తుమ్మెదా. తుమ్మెదా ఓ తుమ్మెదా ఎంత అందగాడు శ్రీరాముడు తుమ్మెదా. ఆజానుబాహుడు అరవింద నేత్రుడు, ఆజానుబాహుడు అరవింద నేత్రుడు. చిరునవ్వు నవ్వితే తుమ్మెదా, ఓహో సిరివెన్నెల కురైనంట తుమ్మెదా. తుమ్మెదా ఓ తుమ్మెదా ఎంత అందగాడు శ్రీరాముడు తుమ్మెదా. తుమ్మెదా ఓ తుమ్మెదా ఎంత అందగాడు శ్రీరాముడు తుమ్మెదా. కోదండము దాల్చిన కోదండ రాముడు, కోదండము దాల్చిన కోదండ రాముడు. అరే కళ్ళెత్తి చూస్తేను తుమ్మెదా, ఇలా కనికాభిషేకాలు తుమ్మెదా. తుమ్మెదా ఓ తుమ్మెదా ఎంత అందగాడు శ్రీరాముడు తుమ్మెదా. తుమ్మెదా ఓ తుమ్మెదా ఎంత అందగాడు శ్రీరాముడు తుమ్మెదా. శ్రీరాముని వంటి భర్త దొరకాలని ప్రతిపడతి, శ్రీరాముని వంట భర్త దొరకాలని ప్రతిపడతి. కలలు కని పురుషేడే తుమ్మెదా, స్వామి సీతమ్మకు సరిజోడే తుమ్మెదా. తుమ్మెదా ఓ తుమ్మెదా ఎంత అందగాడు శ్రీరాముడు తుమ్మెదా.
తుమ్మెదా ఓ తుమ్మెదా ఎంత అందగాడు శ్రీరాముడు తుమ్మెదా. తుమ్మెదా ఓ తుమ్మెదా ఎంత అందగాడు శ్రీరాముడు తుమ్మెదా. తుమ్మెదా ఓ తుమ్మెదా ఎంత అందగాడు శ్రీరాముడు తుమ్మెదా.